Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. మనకు ఏదైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపించినప్పుడు చక్కగా అప్పటికప్పుడు ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగ మనం చిన్న చిన్న పునుగులను వేసి పెట్టామనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దీంట్లోకి ఒక టూ కప్స్ వరకు కూడా ఇక్కడ నేను బియ్య పిండిని వేస్తున్నాను. అలాగే దీంట్లోకి అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా పెరుగును వేస్తున్నాను. అలాగే ఒక వన్ కప్పు వరకు కూడా బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, వీటితో పాటు కాస్త కరివేపాకును కూడా వేసుకుందాము. అలాగే కాస్త జీరాను కూడా యాడ్ చేసి వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి వేసుకుందాము. అలాగే ఇక్కడ తురిమేసిన క్యారెట్ని కూడా వేస్తున్నాను ఒక వన్ కప్ వరకు. వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చేత్తోటే బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ సింపుల్గా మనం ఇలాగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేసామంటే. ఇలాగ మనం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకేసారి వాటర్ని వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలాగా పిండిని బాగా కలిసేలాగా ఇలాగ మిక్స్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. అలా ఉంటేనే మనకు ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయి. ఇలాగ మనం పిండిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒక ప్లేట్ పెట్టేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు పిండి చాలా సాఫ్ట్గా వచ్చేసింది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందామండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకుందాము. మనం వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదుపుకోకుండా ఒక టూ మినిట్స్ తర్వాత మనం గరిటె పెట్టి ఇలాగ మనం కదుపుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఎమ్మి ఎమ్మిగా మనకు ఈ చిన్న చిన్న పునుగులు రెడీ అయిపోయాయండి. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీటిని వేసుకుందాము. వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలాగ మనం అన్నిటినీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడి వేడిగా తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎంతగానో నోరూరించే మన స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఈ చిన్న పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇలా చేశారంటే. అలాగే మనకు తక్కువ ఆయిల్ పీలుస్తూ వస్తాయి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.